హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ప్రతిరోజు మీకు టెన్త్ క్లాస్ సబ్జెక్టు ఎప్పటికప్పుడు క్లోజ్ చేస్తున్నాం. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ నెల చివరి వారంలో నోటిఫికేషన్ రావచ్చు అని నాకు వచ్చిన సమాచారం, టెట్ నోటిఫికేషన్. ఎందుకంటే చాలా వరవడిగా చాలా స్పీడ్గా వెళ్తుంది ప్రభుత్వం, త్వర త్వరగా. ఇదిగో చూడండి, మెగా dsc అభ్యర్థుల ఎంపిక జాబితా రెడీ, రేపే జాబితా రేపే అట. మెగా dsc తుది ఎంపిక జాబితాను సోమవారం పదిహే పదిహేనో తారీఖున విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం చంద్రబాబు మొదటి సంతకం మెగా dsc ప్రకటనపై చేశారు. అనంతరం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉపాధ్యాయ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనంతరం మెరిట్ జాబితా విడుదల కాగా ధ్రువపత్రాల పరిశీలన పూర్తయింది. ఇక తుది ఎంపిక జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు నియామక పత్రాలను అందించింది. ఈ నెల పంతొమ్మిది పంతొమ్మిదిన ప్రత్యేకంగా నిర్వహించి కార్యక్రమం ఉద్యో ఉద్యోగాలకు ఎంపికైన వారికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందిస్తారు. Please remember this point. అర్థమైందా? సుమారు ముప్పై వేల పైగా అక్కడ ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేసి ఆ ఫంక్షన్ హాల్లో ఒక పండుగ వాతావరణం లాగా చేస్తారు. రేపు జాబ్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి all the best. Anu publication ద్వారా జాబ్ సంపాదించి మరి చాలామంది చాలామంది స్థిరపడి మరి స్కూల్స్కి వెళ్తున్న వెళ్తున్న ప్రతి టీచర్ అభ్యర్థికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాబట్టి ఎంత స్పీడ్గా వెళ్తుంది కాబట్టి నా నిన్న నేను ఒక అఫీషియల్కి ఫోన్ చేసి కనుక్కుంటే బహుశా ఈ నెల లాస్ట్ కల్లా టెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఫార్టీ మరీ మరీ చెబుతున్నారు, ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామ్ నిర్వహిస్తారు అంటున్నారు. కాబట్టి మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఎప్పటి నుంచే బాగా ప్రిపేర్ అవ్వండి. ఫార్టీ ఫైవ్ ఈ రోజు నుంచే బాగా చాలా ఎక్స్ట్రాడినరీ ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. సో అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవట అవటానికి అవకాశం ఉంది.
లేకపోతే చాలా కష్టం, లేకపోతే చాలా కష్టం. కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో కూడా జాబ్ నోటిఫికేషన్లు, ఇది జాబ్ క్యాలెండర్ మరియు నోటిఫికేషన్లు వస్తాయి. ఎందుకంటే యూత్లో వ్యతిరేక వ్యతిరేకత రాకుండా, ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా చేయాలని మనస్ఫూర్తిగా నేను తెలంగాణ నిరుద్యోగుల తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. andhrapradesh ప్రభుత్వం చాలా చాలా జట్ట స్పీడ్గా వెళుతుంది, అన్డౌటెడ్లీ షూర్. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు dsc లో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఒకటి నార్మలైజేషన్, అది పేపర్ ఏ జిల్లాకు ఆ జిల్లా పేపర్ నార్మలైజేషన్ రద్దు, నార్మలైజేషన్ రద్దు. ఈ dsc అదేవిధంగా ఏజ్ కూడా సడలింపటానికి కూడా అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి రిప్రజెంటేషన్ కూడా ఇస్తున్నాం, పోరాడతాం. పిల్లల మ్యాక్సిమం పిల్లలకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు వచ్చే విధంగా మీరు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వండి డైరెక్ట్ గవర్నమెంట్కి. ఈ ఈ రెండు జరిగితే దరిదాపు మ్యాక్సిమం ఏంటంటే, ఒకటి నార్మలైజేషన్, అది ప్రతి జిల్లాకు ఒక పేపరు, నార్మలైజేషన్ రద్దు, ఏజ్ రిలాక్సేషన్ కనీసం ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఇవ్వాలి, కనీసం ఫార్టీ ఎయిట్. ఎందుకంటే dsc లో లేవు కాబట్టి, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి నిరుద్యోగ యువతను ప్రతి ఒక్కళ్ళు ఆదుకోవాలి ప్రభుత్వం. ఎందుకంటే నిరుద్యోగులు ఓట్లు మరి ప్రభావితం చేసేటటువంటి శక్తి నిరుద్యోగులకి చాలా ఉంది కాబట్టి మీ తరపున నేనైతే పోరాడతాను పోరాడతాను కాబట్టి ప్రభుత్వానికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాము. మీరు అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఇవన్నీ ఆలోచించకుండా కాబోయే ఉపాధ్యాయులు అంటే రెండు వేల ఇరవై ఆరులో రాసేటటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ అభ్యర్థులు బాగా ప్రిపేర్ అవ్వాలి. టెట్కి ముందు ఫస్ట్ మీ టార్గెట్ టెట్, టెట్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి. టెట్లో మంచి మార్కులు తెచ్చుకుంటేనే మీకు dsc వస్తుంది, లేదా టెట్లో మంచి తక్కువ మార్కులు వస్తే మీకు dsc రాదు. కాబట్టి మేము దీనికి సంబంధించి కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ మీకు అందిస్తున్నాం. రేపటి నుంచి కూడా, ఇప్పుడు ఇప్పటికే పెట్టాం, రేపటి నుంచి కూడా టెస్ట్ టెస్ట్ సిరీస్ ప్రతిరోజు ఉంటాయి. Next S G T all and paper one, Paper one all books Telugu medium and English medium all books. ఇప్పుడు ఇప్పుడు బుక్స్ చేస్తున్నటువంటి వల్ల రేపు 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 ఎల్లుండి ఒక వెయ్యి మందికి వెయ్యి సెట్లు పంపిస్తున్నాము, కాసుకోండి. అంటే ఈ రెండు మూడు రోజుల్లో మీకు మొత్తం వచ్చేస్తాం. ఒక వెయ్యి ఎల్లుండి డెలివరీ చేస్తారు. ఇప్పుడు చేసినటువంటి వాళ్ళు ఈ రెండు మూడు రోజులు నాలుగు రోజులు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మంగళవారం రోజు డెలివరీ చేస్తున్నాము. మీకు TET plus D S C, TET plus D S C రెండు ఐటమ్స్ మీకు డెలివరీ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా all essays Telugu medium and English medium ఇవన్నీ కూడా డెలివర్ చేస్తున్నాము. నెక్స్ట్ నెక్స్ట్ సోమవారం నుంచి రిమైనింగ్, సోమ మంగళవారం నుంచి రిమైనింగ్ ఇంగ్లీష్ మీడియం వీడియోస్ కూడా క్లోజ్ చేస్తున్నాము. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. సోమ మంగళవారం నుంచి ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి మిత్రులారా, Telugu medium, English medium, test series ఇవన్నీ రాస్తే విజయం మీదే. అదేవిధంగా ఈ group D, railway group D కూడా టెస్ట్ సిరీస్ని ఏర్పాటు చేస్తున్నాము. మీరందరూ కూడా గ్రూప్ డి కూడా మీరు పాల్గొవలసిందిగా కోరుతున్నాను. సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రిపేర్ అయితే విజయం మీదే. నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల్లో మీకు సమాచారం అందిస్తాను. మళ్ళా విద్యాభవన్ నుంచి సమాచారం అందిస్తాను ఏం జరుగుతుందో. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైరల్ చేయండి, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు ఈరోజు నిన్న ఈరోజు physics physics tenth tenth new physics మొత్తము ఎయిట్ యూనిట్స్ వీటిని చెప్తున్నారు సార్ చంద్ర సారు. ఈరోజు దాదాపు ఈ రోజు వరకు ఒక ఆరు ఏడు యూనిట్ల వరకు అయిపోతాయి. ఒకటి రెండు ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ స్పెల్లో క్లోజ్ చేస్తాము. తర్వాత రేపు ఇంకొక ఫ్యాకల్టీతో టెన్త్ ఫస్ట్ టెన్త్ కంప్లీట్ చేస్తే, ఎందుకంటే tenth new text books S G T all అన్ని యూనిట్లు ఎస్జిటితో రిలేటెడ్గా ఉన్నటువంటి యూనిట్సే, ఎస్జిటితో రిలేటెడ్గా ఉన్నటువంటి యూనిట్సే. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఎక్స్ట్రాడినరీగా అద్భుతంగా ఎక్సలెంట్గా మీరు చదవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి అంటే ముఖ్యంగా సోషల్ అభ్యర్థులకు ఫిజిక్స్ పార్ట్ కొంచెం కష్టంగా ఉంటుంది. దాన్ని చాలా ఈజీ వేలో, చాలా చాలా ఈజీ వేలో సారు చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాల్సింది కోరుతున్నాను. Next English medium as well as Telugu medium ఇవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను మిత్రులారా. కాబట్టి పర్ఫెక్ట్గా చదవండి, ఎక్సలెంట్ చదవండి. నేనున్నాను మీకు, మీకు అండగా మీకు తోడుగా ఉంటాను. మీరు ఎలాంటి బాధపడద్దు, ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దు. మీరు మిమ్మల్ని ఆర్థికంగా నష్టపోకోకుండా అన్ని కూడా కోర్సులు కూడా మీ మీ స్థాయికి ఆర్థికంగా ఇబ్బందులు లేకోకుండా మీ స్థాయికి అందుబాటులో తీసుకొచ్చాను. టెస్ట్ సిరీస్ ఎక్కడ కూడా టెస్ట్ సిరీస్ సపరేట్గా కొనవద్దు, ఎక్కడ కూడా టెస్ట్ సిరీస్ని సపరేట్గా కొనొద్దు. టెస్ట్ సిరీస్ కూడా కోర్సులోని పెట్టాము, ప్రతిరోజు పెడతానే ఉంటాము, మీరు రాసుకోవటమే తరువాయి. కాబట్టి ఆ టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి సిలబస్, డివిజన్ టెస్ట్ సంబంధించినటువంటి సిలబస్ మీకు మీ యాప్లోనే మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మిత్రులారా, ఒకడైతే టెస్ట్ సిరీస్ కావాలి కావాలన్నాడు, రాస్తాడో తెలియ లేదో తెలియదు. కాబట్టి మీరు నాకు మెసేజ్ పెట్టేటప్పుడు మీరు ఉండయో లేదో చూసుకోండి. మొత్తం మ్యాక్సిమం టెస్ట్ సిరీస్ని ఏర్పాటు కంటిన్యూ చేసుకొస్తాం అప్ టు అరవై రోజుల ప్రణాళిక, సిక్స్టీ డేస్ ప్లాన్. ఇది సిక్స్టీ డేస్ ప్లాన్ ఉంటుంది. ఈ సిక్స్టీ డేస్లో మిమ్మల్ని టెట్లో విజయవంతంగా మార్కులు తెప్పించడమే నా బాధ్యత. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని బాగా చదవండి. ఏమైనా సమస్యలు ఉంటే నాతో మాట్లాడండి. నా నెంబరు మీకు అందరు తెలుసు, nine six four zero triple nine seven nine four, nine six four zero triple nine seven nine four. మీరు ఈరోజు డైరెక్ట్గా మీకు వీడియోస్ కావాల్సినటువంటి వాళ్ళందరూ డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా బై అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మీకు అడుగుతుందని డీటెయిల్స్ ఇచ్చి చేసుకోండి. అదేవిధంగా బుక్స్ కావాలంటే మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోండి. సండే రోజు మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోండి. వెబ్సైట్లో అన్ని బుక్స్ మీకు అందుబాటులో ఉన్నాయి, పర్చేస్ చేసుకోండి. Thank you.